Hi friends, welcome back to Revathivlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే chicken రెసిపీ అండి. చికెన్తో అయితే కొత్తగా చేద్దామనేసి చికెన్తో అయితే చేద్దాం అనుకుంటున్నా అండి. అంటే కరివేపాకుతో chicken చాలా tasty గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. అండి కరివేపాకుతో chicken అయితే చేద్దామని కొత్తగా ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే chicken అయితే ఒక పావు కేజీ తీసుకోవాలి. అలానే మెయిన్ కరివేపాకు అండి, ఇలా వలిచి అయితే పెట్టేసుకున్నాను. ఒక రెండు పచ్చిమిర్చి, ఒక టమోటో, ఒక ఆనియన్. అదే అండి, ఇది మసాలా అయితే మొత్తం ఆల్రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆ మసాలాతో ఇప్పుడైతే కరివేపాకు chicken అయితే చేసేసుకుందాము. లేట్ ఎందుకు, వెళ్దాం పదండి. పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుందామండి చిన్నగా. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ అయితే చాలా ఇంప్రూవ్ అయితే అవుతుందండి. ఫస్ట్ అయితే ఆనియన్, టమోటో మొత్తం అన్ని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి. ఫెస్ట్ ఫెస్టివల్ లాగ్స్ ఉన్నాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ అండి. చూసి అయితే సపోర్ట్ చేయండి. కట్ చేసి ఆనియన్, టమోటో అలానే పచ్చిమిర్చి అయితే చిన్నగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే రైస్ అయితే నానబెట్టుకుందామండి. చూడండి, రైస్ అయితే ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నా. ఇప్పుడైతే నానబెట్టుకుందాము ఫస్ట్. చూడండి, రైస్ అయితే ఒక టూ త్రీ టైమ్స్ కడిగితే చాలా బాగుంటుంది రైస్ కూడా. ఇందులో ఏదైనా ఉంటాయి కదా డస్ట్ అవి అవి. రైస్ అయితే రెండు సార్లు కడిగి అయితే నానబెట్టుకుంటున్నా అండి. ఒక fifteen minutes half an hour నానితే రైస్ చాలా బాగా ఉడుకుతుంది. కరివేపాకు అయితే తీసుకుంటున్నా. ఫస్ట్ అయితే కడిగి అయితే పెట్టేసుకుందాము. ఈ కరివేపాకు పిల్లలు దేంట్లో వేసినా తీసి తీసేస్తుంటారండి. ఇప్పుడు ఇలా చేస్తారంటే కరివేపాకు అయితే మొత్తం తినేస్తారు. చికెన్లో అయితే చాలా tasty గా ఉంటుందండి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. ఈ కరివేపాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కరివేపాకు తినడం వల్ల కళ్ళు అలానే వెంట్రుకలు త్వరగా పెరుగుతాయండి. మనము కరివేపాకే అని తీసి పారేస్తుంటాము, కానీ దీంట్లో చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. చూడండి, ఫస్ట్ కరివేపాకు అయితే మిక్సీ అయితే పట్టేసి పెట్టుకోవాలి పట్టుకోవాలి. అలానే వేస్తే పిల్లలైతే తినరు.
అలానే వేస్తే పిల్లలకైతే రుచి తగలదు. ఇలా వేస్తే చికెన్లో తినేస్తారండి పిల్లలు పెద్దలు అందరూ తినేస్తారని అయితే ఇలా చేస్తున్నాను. గ్రీనిష్గా వచ్చేస్తుంది chicken అయితే. చూడండి, కరివేపాకు పేస్ట్ కరివేపాకు పేస్ట్ అయితే రెడీ అయింది. ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. కొత్తిమీర పాలకూర chicken చూసాను, కొత్తిమీర chicken చూసాను, కానీ ఇదే ఫస్ట్ టైం చేస్తున్నా. నేను కూడా ఫస్ట్ టైం అనుకుంటున్నాను ఇలా వెరైటీగా చేయడము. కుక్కర్లో అయితే చేద్దాం అనుకుంటున్నాను అండి, త్వరగా అయిపోతుంది, అలానే tasty గా కూడా ఉంటుంది. ఒక చిట్టి ఆయిల్ అయితే వేసాను. ఆవాలు, అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా వేసి మగ్గించుకోవాలి. చూడండి, ఆనియన్ పచ్చిమిర్చి అన్నీ చాలా బాగా మగ్గాయి. ఇప్పుడైతే chicken అయితే వేసేద్దాం. చూడండి, chicken అయితే వేసేసాను. chicken అయితే వేసేసి ఇలా పెట్టాలి కొద్దిసేపు, నీరు ఊరుతుందండి. ఉప్పు, అలానే పసుపు, కారం, కొద్దిగా పసుపు. చూడండి, ఉప్పు పసుపు అయితే వేసేసి బాగా మగ్గించుకోవాలి. కొద్దిసేపు ఇలానే ఉంచాలి. అప్పుడైతే మనకు ఎసురైతే వస్తుందండి, కొద్దిగా వాటర్ ఊరినట్టు అవుతుంది, అప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే చూసేద్దాము. చూడండి, వాటర్ అయితే తేలింది చూడొస్తారా. ఇప్పుడు కారం వేసుకోవాలి. చూడండి, కారం అయితే ఒక ఒక స్పూన్ కారం అయితే పడుతుంది దీనికి. వేసాను. మొత్తం బాగా కలిపేసుకొని ఒకసారి అలా అనాలి, మొత్తం ముక్క అయితే విరిగిపోతుంది ఎక్కువ అంటే. ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాస్ అలానే కరివేపాకు పేస్ట్ అండి, ఇప్పుడే వేసేయాలి. చూడండి, మొత్తం అయితే వేసేసాను. కరివేపాకు తినడం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి చూడండి. పిల్లలు పెద్దలు అందరూ తినాలి. చూడండి చూడండి కరివేపాకు ఫ్లేవర్ అయితే వచ్చేస్తూ ఉంది. స్మెల్ అయితే గుమగుమలాడిపోతూ ఉంది. ఇందులోనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే కరివేపాకు chicken రెడీ. చూడండి, మసాలా కరివేపాకు అంతా కలిసేట్టు కలుపుకొని తగినన్ని వాటర్ అయితే వేసుకొని ఉడికించుకోవడం. ఒక విజిల్ పెడితే చాలండి, tasty tasty chicken అయితే రెడీ. చూడండి, ఒక విజిల్ వచ్చే వరకు అయితే పెట్టేసుకోవాలి. చిన్న మంటపై chicken అయితే పెట్టేసాను. ఇవతల పక్క రైస్ కూడా పెట్టానండి. చూడండి, రెండు విజిల్స్ అయితే వచ్చాయి. ఇదైతే ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడైతే రైస్ అయితే ఉడుకుతూ ఉంది. రైస్లో అయితే ఉప్పు అయితే వేసేద్దాము. రైస్ అయితే ఉడుకుతుంది. కరివేపాకు chicken రెడీ. చూడండి, కరివేపాకు chicken అయితే రెడీ. చూడండి, ఎమ్మి ఎమ్మి tasty గా కనిపిస్తున్న ఇది ఏమనుకుంటున్నారు? కరివేపాకు chicken అండి. చాలా tasty గా ఉంటుంది, చాలా బాగుంటుంది. రైస్లో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. అలానే కరివేపాకు chicken రెడీ చేసుకుందాం. చూడండి, రైస్ కరివేపాకు chicken ఇలా చేశారంటే చాలా tasty గా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. ఒక్క ముక్క మిగిల్చకుండా అయితే తినేస్తారు. చూడండి, ఇప్పుడైతే సర్వ్ చేస్తాం అండి. ఎమ్మీ ఎమ్మీగా ఉండే కరివేపాకు chicken రెడీ. అలానే ఇక్కడ కొద్దిగా ఆనియన్స్ పెట్టుకొని తింటే చాలా tasty గా ఉంటుంది. కరివేపాకు కరివేపాకు chicken అయితే రెడీ. Bye friends.